శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వ సారథులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి శ్రీ విశ్వావసునామ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. సూర్యచంద్రులు లాగానే మీ విజయాలు చిరకాలం నిలిచిపోవాలని కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మీ కాకర్ల సురేష్, శాసనసభ్యులు, ఉదయగిరి నియోజకవర్గం. ఉదయగిరి నియోజకవర్గంలో ఉగాది సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక రంగనాయకుల ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పంచాంగ శ్రవణం చేపట్టారు. బసవన్నను రంగులతో అలంకరించి ఊరేగింపుగా రంగనాయకుల ఆలయానికి చేరుకున్నారు. అనంతరం పంచాంగ పఠనం చేశారు. భక్తులకు ఉగాది పచ్చడి పంచిపెట్టారు. అలనాటి శ్రీకృష్ణదేవరాయలు, తిమ్మరుసు, తెనాలి రామకృష్ణ వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తమ పాలనలో ఉదయగిరిని రత్నాల సీమగా చేశామని, నేడు అధ్వాన స్థితిలో ఉండడం చూసి ఆవేదనగా ఉందని అలనాటి రాయలవారి భావాలను వ్యక్తపరిచారు. ఉదయగిరి పట్టణ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
సామ్రాజ్యంలో ఉదయగిరి పట్టణంలో 365 దేవాలయాలు, 365 కోనేరులతో ప్రతిరోజు నిత్యము నిత్య దీపారాధన, వేద మంత్రాలు, భక్తి శ్రద్ధలతో ఈ ఉదయగిరి పట్టణం ఎంతో శోభిల్లింది. కానీ ఈరోజు ఈ పట్టణాన్ని, ఈ యొక్క దేవాలయాల అవశేషాలను చూస్తే మా మనసు చాలా దిగులు చెందుతుంది. అయినప్పటికీ దీన్ని మళ్ళీ పునరుద్ధరించి గత వైభవాన్ని తీసుకొచ్చేదానికి మనమందరము నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఉగాది శుభాకాంక్షలతో ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. వినాయకుల స్వామి దేవాలయం నందు ఉగాది జరుపుకున్నందుకు ఎంతో సంతోషంగా మేమందరము కూడా హిందూ బంధువులు అందరము కలిసి ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా ఈ ఉగాది ఉత్సవములకు తరలి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
వచ్చే ఉగాది రోజు కూడా ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా పాల్గొని హిందూ బంధువులందరూ బాగా రావాలని మా యొక్క ముఖ్య విన్నపము. విశ్వ హిందూ పరిషత్ ఉదయగిరి ప్రఖండ.
అలనాడు మేము నిర్మాణం చేసినటువంటి యొక్క రంగనాయకుని కళా మంటపానికి మమ్మల్ని ఆహ్వానించి దివి నుంచి భూమికి దిగివచ్చి ఈ యొక్క వేడుకలు చూసేదానికి మాకు వాళ్ళు అవకాశం కల్పించినారు. మేము ఆనాడు కట్టించినటువంటి యొక్క కోటలైతేనేమి, గాలి గోపురాలైతేనేమి, విజయ దుర్గాలైతేనేమి అన్నీ కూడా ఎంతో శోభాయమానంగా ఉండేటివి. రోజు అక్కడ ప్రతిరోజు కూడా సన్నాయి మేళాలతో, తాళాలతో, నిత్యం సంబరాలతో, డప్పులతో, కథన చప్పుళ్ళు గొలుపు అశ్విక దళాలతో మేము ఇక్కడ చాలా. కానీ ఈనాటి ప్రభువులు పెద్దగా దీన్ని పట్టించుకున్నట్టు లేదు. పడిపోయినటువంటి గోడలు చూస్తే, విరిగిపోయిన రాళ్లను చూస్తే మా మనసు కలిచేస్తుంది. మా అప్పాజీకి అయితే ఇప్పుడే అంటున్నాడు, ఏంది మహాప్రభు మనం ఉన్నటువంటి పరిస్థితి ఏంది, ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క కళామండపాలు, గాలి గోపురాలు ఎంతో శోభాయమానంగా ఉండేవి కదా, ఈనాడు ఈ దుస్థితి ఏమిటి అంటే కళ్ళకు నీళ్లు వచ్చింది మాకు రాయలవారిగా. నాకైతేనేమి, మా మహామంత్రి తిమ్మరవాసుకైతేనేమి, మా యొక్క ముఖ్యుడు హాస్య నట చక్రవర్తి అయినటువంటి తెలాని రామకృష్ణ అయితేనేమి, వీళ్ళందరూ కూడా చాలా శోకించారు ఈ యొక్క పరిస్థితిని చూసి. అయినా కూడా ఈనాడు హిందూ బంధువులంతా కలిసి ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ వారు ఈ హిందూ సంస్కృతిని పైకి తీసుకొచ్చేసి ఒక కాషాయమైన రంగాన్ని మన ఉదయగిరిలో నెలకొల్పి మళ్ళీ హైందవ భక్తిని, హైందవ శక్తిని, హైందవ రక్తిని మళ్ళీ పునర్వ్యాపితం చేయాలని చెప్పేసి పూనుకోవడం సర్వదా హర్షణీయం. ఈ శ్రీకృష్ణ చక్రవర్తికే ఒక సర్వదా ఆమోదకరంగా చెప్పే విషయాలకు వచ్చారు కాబట్టి జగజ్జగాయమానంగా ప్రతిసారి ప్రతి సంబరంలో కూడా ప్రతి విషయాలందు కూడా ఈ యొక్క ఉగాది ఉత్సవాలను బ్రహ్మాండంగా జరపాలని చెప్పేసి నేను మా మంత్రులతోటి, మా కవి ప్రభువులతోటి, కవీశ్వరులతోటి వచ్చేసి తిలకిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ ఒక్క ఉగాది శోభను మేము కళ్ళారా చూసి ఉదయగిరి నుంచి వస్తూ ఉంటే పురప్రముఖులందరూ కూడా మాకు ఇచ్చిన నీరాజనాలు మేము మర్చిపోము. అలనాటి రాయలు ఏలినటువంటి
N3 NEWS తరపున విశ్వనామ ఉదయగిరి ఉగాది శుభాకాంక్షలు.
ఓకే.
N3 TV
అంతే. ప్రేక్షకులు.
ప్రేక్షకులకు అభినందనలు. ఇంకేం చెప్పాలా?
చెప్పండి.
ఉగాది పండుగ శుభ.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, అమరావతి రాజధాని రూపకర్త, 2047 విజనరీ నేత, ప్రజలు మెచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, యువనేత మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. షడ్రుచుల సమ్మేళనంలా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలవాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మీ బీదా రవిచంద్ర యాదవ్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, MLC.
Hi Nellore, please subscribe to N3 TV.